ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో తొంభై నాలుగవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. సదా స్వాదం కారం విషయలహరీసాలి కణికాం సమాస్వాద్యాశ్రాంతం హృదయ సుఖపోతం జనని మే కృపాజాలే పాలే క్షణమహిషి కామాక్షి రభసా గృహీత్వా ద్రంతీతః చరణయుగళీ పంజరపుటే. ఓ కామాక్షి, ఎప్పుడు ఎంతో రుచిగా అనిపించే విషయ ప్రవాహం అనగా సంసారం అనే బియ్యం గింజలని బాగా ఆస్వాదించి నా మనస్సు అనే చిలుక అలసిపోయింది. నా చిలుక పిల్లని దయ అనే వలని విసిరి నీ పాదాలనే పంజరంలో పెట్టి పట్టి బంధించవమ్మా. ఓం శ్రీమాత్రే నమః.